అద్దం అబద్ధం చెప్పదు, నీలోని లోపాలని ఉన్నది ఉన్నట్లుగా చూపుతుంది. అలా చూపినందుకు అద్దాన్ని బద్దలు చేసుకుంటున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అడ్డగోలు హామీలు, తిట్లు, ఓట్లతో అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీ మాట తప్పడం, మడమ తిప్పడం గమనిస్తున్న ప్రజలు సామాజిక మాధ్యమాల ద్వారా ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీస్తున్నారు, ఎగవేతలను ఎండగడుతున్నారు.
అన్నం తింటున్న వారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం, పోలీస్ స్టేషన్లలో గంటల కొద్దీ కూర్చోబెట్టడం వంటి చర్యలతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది. అయితే హైకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుతో ఈ అరాచకాలకు బ్రేక్ పడిన సంగతి తెలిసిందే. రాజకీయ పోస్టులపై క్రిమినల్ కేసులు పెట్టరాదని హైకోర్టు ప్రభుత్వానికి గట్టిపెట్టింది, గట్టిగా మందలించింది. ఈ తీర్పుతో నిజానికి ప్రభుత్వానికి జ్ఞానోదయం కావాలి. కానీ ఇక్కడున్నది కాంగ్రెస్ సర్కార్. ఏకపార్టీ నియంతృత్వం అమల్లో ఉన్న దేశాల్లోనూ సాధ్యం కాని నిరంకుశ అధికారం కోరుకోవడం వారి తీరు.
కోర్టులు మొట్టికాయలు వేసినా ప్రజలు చీకొట్టినా జాంతానై అంటుంది సర్కారు. దొడ్డిదారిన వేధింపుల మార్గాలు వెతుకుతున్నది. సర్కారు నుంచి వెలువడుతున్న సంకేతాలను బట్టి సైబర్ నేరాల నియంత్రణ పేరిట సోషల్ మీడియా వారియర్లపై రౌడీ షీట్లు తెరవనున్నట్లు తెలుస్తోంది.